హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా part fifty five. Rohi pregnant అని చెప్పాక నవ్య విషయం కూడా చెప్పిన రేవతి. కంటిన్యూషన్. రేవతి మరునాడే నా ప్రయాణం అని చెప్పగా సాగనంపడంతో పాటు కొన్ని పిండి వంటలు కూడా రెడీ చేయిస్తారు సునంద కోడళ్లతో కలిసి. ఒక్క నవ్యకే కాకుండా రోహికి కూడా సరిపోయేలా ఎక్కువ క్వాంటిటీ చేయించి ఒక బాక్స్లో ఫుల్గా స్వీట్స్ హాట్స్ నింపి కొడుకులతో కలిసి చెల్లికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు సునంద. అర్చన స్కూల్కి వెళ్తే అన్వి బాబుతో ఇంట్లో ఉంటుంది. మామగారు కూడా అత్తతో వెళ్ళిపోతే ఒంటరిగా బాబును చూసుకోవడం ఎంత కష్టమో ఇంట్లో ఎవరూ లేని టైంలో తెలుస్తుంది అన్వికి. బాడీ మొత్తం వాడు పాకుతూ తిరిగే తిరుగుళ్లకు అలసిపోతే మధ్యాహ్నం నాలుగు ముద్దలు అన్నం తిని అన్వి పాలు కూడా తాగి పడుకున్న బాబు వల్ల కాస్త ఉపశమనం దొరికినట్టు ఫీల్ అయి ఇంట్లో అందరూ ఉంటే మంద అనుకున్నా. కానీ చిన్న పిల్లాడున్న చోట సింగిల్ పేరెంట్స్కి ఎంత కష్టమో కల్లారా చూసుకొని డివైడ్ అవ్వాలి అని అని అక్కినేని రెచ్చగొడుతున్న తనకి ఆ ప్లాన్ కొద్ది రోజులు పోస్ట్పోన్ చేయడం ఉత్తమం అన్న వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంది. టైం రెండు అవుతుండగా కాస్త తిని తనని నిద్ర రాక టీవీ పెట్టుకుని హాల్లో కూర్చుని సోఫాలో ఉంటుంది అన్వి. చెల్లి తన ఆడపడుచు కం బియ్యపురాల్ని ఫ్లైట్ ఎక్కించి ఇంటికి వచ్చిన వాళ్ళకి బాబు లేచాడు అని వాడిని ఎత్తుకొని ఇంట్లో ఎవరూ లేని కారణంగా హాల్లో కూర్చుందామని వస్తున్న అన్వి కళ్ళు తిరిగి బాబుతో సహా పడిపోవడం గమని గమనించి అన్వి అని గట్టిగా అరుస్తుంది సునంద. ఆమె అరుపుకి కార్ దిగి ముచ్చటిస్తూ వస్తున్న అన్నదమ్ములు పరిగెత్తుకుంటూ లోపలికి వస్తే అక్కి వెళ్ళి అన్విని పట్టుకోగా బాబు ఆరు చేతిలో ఒదికి కెవ్వు అంటాడు. పోతాను అన్న భయం పిల్లల్లో కూడా ఉంటుంది కదా, అదే భయం కారణంగా ఏడుపు స్టార్ట్ చేస్తే బాబుకి కొన్ని వాటర్ పట్టించు ఆరు అని చిన్న కొడుకు చెప్పి పెద్ద కొడుకుతో కోడల్ని లోపల పడుకోబెట్టు అంటుంది సునంద. వాటర్ తీసుకువచ్చి మొహం మీద చిలకరించి తాను కళ్ళు తెరిచాక ఏమైంది అంటూ తీరిగ్గా అడుగుతూ అన్నం తినలేదా అంటుంది. తిన్నానత్తయ్య, అయినా నీరసంతో కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయి, ఈ మధ్య ఎక్కువగా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేస్తుంది. ఎప్పటి నుండి? ఇరవై రోజుల నుండి అని సమాధానం ఇచ్చేసరికి కడుపులో తిప్పినట్టు అవుతుందా అని ప్రశ్నించింది. అవునత్తయ్య అనగానే ఆమెలో ఓ అనుమానం కలుగుతుంది సునందకి. అక్కి అయోమయంగా చూస్తుంటే బాబు ఏడుస్తున్నట్టున్నాడు, వాడిని చూడు పో నువ్వు అని కొడుకును పంపించి నెల తప్పావా నువ్వు అని అడుగుతుంది. లేదు అత్తయ్య, బాబు పుట్టినప్పటి నుండి నాకింకా పీరియడ్సే స్టార్ట్ అవ్వలేదు అని ఆన్సర్ ఇవ్వగా తన అనుమానమే నిజమని ఫిక్స్ అయ్యి నువ్వు కడుపుతో ఉన్నట్టున్నావు అంటుంది. ఎలా? ఇంకా నాకు పీరియడ్స్ కూడా స్టార్ట్ అవ్వకుండా అని అయోమయంగా అడుగుతున్న కోడలి వైపు చూసి కొందరికి పీరియడ్స్ స్టార్ట్ అవ్వకుండా అవుతుందిలే అంటుంది సునంద. నా అనుమానమే నిజం అనిపిస్తున్నా కూడా ఒక్కసారి నువ్వు అక్కి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవడం బెటర్ అంది సునంద.
ఎందుకో సిమ్టమ్స్ అన్నీ మొదటిసారి కడుపుతో ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే అనిపిస్తూ ఉంటే అత్తగారి మాటను తీసివేయకుండా ఆలోచనలో పడుతుంది అన్వి. అక్కితో కలిసి హాస్పిటల్కి వెళ్ళడానికి నెక్స్ట్ డే ప్లాన్ కూడా చేసుకుంది తాను. ఆ రోజు కూడా అందరికీ సవ్యంగా సాగిపోతే నెక్స్ట్ డే అక్కి అన్వీలు హాస్పిటల్కి వెళ్ళడం, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అవ్వడంతో ఈవినింగ్ డిన్నర్ టైంలో అందరి ముందే చిన్న కొడుకును అడుగుతుంది. నిన్న కాక మొన్న పెళ్ళిళ్ళైన అందరికీ పిల్లలు పుడుతున్నారు, అందరికంటే ముందైనా మీకెందుకు అవ్వడం లేదు? ఇప్పుడే పిల్లలు వద్దు అనుకొని ఏదైనా వాడుతున్నారా, లేక ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా అన్న ప్రశ్నని గంభీరంగా అందరిలో అడుగుతుంది సునంద. ఆమె ప్రశ్నను ఊహించని వాళ్ళు ఇంకా వాళ్ళకంటూ పిల్లలు అన్న ఆలోచన కూడా తట్టని అర్చు ఆరులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నిల్చున్నారు. మౌనంగా నిల్చున్న వాళ్ళని చూస్తూ, పెళ్ళయి రెండు మూడు సంవత్సరాలు అవ్వకుండా ఇద్దరు పిల్లలు పుడుతున్నారు, మన కళ్ళ ముందే చూస్తున్నాం కదా. మీ అన్నయ్యకి చూడు, మీకంటే ఆరు నెలల ముందు పెళ్ళయింది, ఇప్పటికీ ఒక బుడ్డ పుట్టాడు, ఇంకో బిడ్డ పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ అక్కకే చూసుకో అర్చన, నువ్వు ఒక బిడ్డ చనిపోయాడు కొన్ని కారణాల వల్ల అనుకో, మళ్ళీ కడుపుతో ఉంది అని నువ్వే చెప్పావు. మరి మీకు పిల్లల కోసం ఆలోచించే టైం మీకు లేదేమో, కానీ అడిగే బాధ్యత మాకుంది కదా, అందుకే అడుగుతున్నా, చెప్పండి అని గొంతు పెంచి అడుగుతుంది సునంద. అర్చన మౌనంగా ఉంటే ఆరు, అమ్మ మేమింకా పిల్లల కోసం అంటూ ప్రత్యేకంగా ఆలోచించలేదు, మా ఆలోచనలో ఇప్పుడే పిల్లలు అని లేదు, అంతేకాని డిలే చేయడం కాదమ్మా అంటాడు. ఇంకా పిల్లలు పుట్టకుండా మేము ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవడం కూడా లేదు, అయినా ఇంకా అర్చు కన్సీవ్ అవ్వలేదు అంటే మాలో ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు అంతే తప్ప ఇంకేమీ కారణం కాదు అంటాడు. ఇంకా అందరిలో ఎక్కువ వాదించకుండా సరే అయితే మీ పనుల తీరిక చూసుకొని హాస్పిటల్కి వెళ్ళి రండి అని పెద్దరికంగా చెప్పి బాబుని అన్వికి నెలలు నిండక దూరం పెట్టడం కష్టం అవుతుంది కనుక వాడు పడుకున్న తర్వాత చెప్పు, నేను వచ్చి తీసుకువెళ్తా, నా దగ్గరే పడుకోబెట్టుకుంటా, ఇప్పటి నుండి అలవాటు చేసుకుంటేనే వాడు అప్పటికి నీ దగ్గర మెదలడం, అదే ఇంకో బిడ్డ వచ్చాక కాస్త దూరం అలవాటు అవుతాడు అని ఇంకా సంవత్సరం కాని వాడిని చూస్తూ చెప్తుంది. అత్త మాటకి బుద్ధిగా తల ఊపి మరో బిడ్డ భూమి మీదకు వచ్చి కాస్త స్కూల్కి పోయే వరకు వేరు కాపురం అన్న ముచ్చట అక్కి దగ్గర ఎత్తకూడదు అని ఫిక్స్ అయిపోయింది అన్వి. రాత్రి పడుకోవడానికి ముందు ఆరు అర్చులు కూడా ఇదే టాపిక్ డిస్కస్ చేసుకొని మనం ఇంతవరకు పిల్లల కోసం ఆలోచించింది లేదు కదా అంటుంది అర్చన. ఆమె బాధని మాటల్లో తెలుస్తూ ఉండేసరికి ఆరు తనని కూల్ చేయడానికి, మనకి ఇప్పుడే ఏమంత వయసు అయిపోయింది అని పిల్లల కోసం ఆలోచిస్తాం. అందుకే నాకు కానీ నీకు కానీ ఆ ఆలోచన రాలేదు అంతే అని వెల్లకిలా ఉన్న అర్చనని తన వైపుకు తిప్పుకొని చెప్తాడు ఆరు. అమ్మ అడిగిందని బాధపడుతున్నావా? అయ్యో ఆరు, అత్తయ్య అడిగినందుకు బాధ కాదు, అడగడం ఆమె బాధ్యత. మన ఈడు వాళ్ళందరూ ఇటు పెళ్ళవ్వగానే పిల్లల్ని ఎత్తుకుని కనిపిస్తున్నారు కదా, మనం కూడా అందరిలా పిల్లలతో సంతోషంగా ఉండాలి అని అడిగింది. దానికి నాకు బాధ ఏమీ లేదు. ఆమె అత్తైనా ఒక అమ్మే కదా, నేను అర్థం చేసుకోగలను. కానీ ఇలా అందరిలో కాకుండా విడిగా అడిగి ఉంటే బాగుండేది అనిపించింది అంతే అని అందరి ముందు తప్పు చేసిన వాళ్ళని నిలదీసినట్టు అడిగేసరికి బాధగా అనిపించి మెల్లిగా అంటుంది అర్చన. అమ్మ గురించి నీకు తెలుసు కదా, ఏదైనా ఇలాగే అని సౌమ్యంగా చెప్పి ఎప్పుడు వెళ్దామంటాడు. ఎక్కడికారు? హాస్పిటల్కి అనగానే వెళ్దాం, స్కూల్లో సాటర్డే అయితే నేను ఫ్రీ అవుతాను, నూన్కి బ్రేక్ తీసుకుంటా, అప్పుడు వెళ్దాం అని ఇంకో రెండు రోజుల తర్వాత ప్రోగ్రాం ఫిక్స్ చేస్తుంది. ఇద్దరు ఇంకో గంట అదే టాపిక్ డిస్కస్ చేసుకుని డాక్టర్ మీదే భారం వేసుకుని హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి అంటూ అందుకు తమ వంతు పా పాత్రని పోషిస్తారు. రాత్రికి ఎప్పటిలా ఉదయించిన సూర్యుడు హరీబరీగా మొదలయ్యే డేతో ఒకరు ముందు ఒకరు వెనుకగా లేచి రోజుని స్టార్ట్ చేస్తే సమయం పది అవ్వగా ఇల్లు మొత్తం ఖాళీ అయి దేవేందర్ గారు చుట్టాల ఇంటికి ఫంక్షన్కి అటెండ్ అయితే ఇంట్లో అన్వి, బాబు, సునందలు ఉంటారు. నీరసం ముంచుకురాగా బాబుని అత్తకి అప్పగించి నిద్రిస్తున్న అన్విని డిస్టర్బ్ చేయకుండా తనకి కాలనీలో చిట్ చాట్ ఫ్రెండ్స్ అయిన మంజు, మహిళతో కాలనీలో ఇంటింటి కథలు చెప్పుకోవడం, అయ్యో అలా అయిందా ఇలా అయిందా అని దానికి కావాల్సిందేలే ఎంత చూపేది అంటూ ముఖపరిచయం నుండి క్లోజ్గా ఉండే వారి వరకు అందరి గురించి మాట్లాడుకొని చివరిలో మాత్రం ఎవరి గురించి మనకెందుకులే అబ్బో అనుకుంటూ పక్కింటి వైపు తొంగి చూడని పరమాత్ముల వల్ల ఇంటికి వెళ్ళాలి అని వెళ్ళిపోతారు వచ్చిన వదినలు. వాళ్ళు వెళ్ళగానే బాబు వంక చూడగా ముగ్గురు ఆడవాళ్ళు మాట్లాడుకోవడం, వారి మాటలు వినలేక వాడు పడుకోవడం చూసి అయ్యో నా ఊళ్ళోనే పడుకున్నావా అని వాడు పడుకున్న గంటకి కానీ చూడదు సునంద. అంతే కదా మరి, ఆడవాళ్లకు పక్కింటి ముచ్చట్లు అంటే అంత శ్రద్ధ. సునంద చెప్పినట్టే ఆరు అర్చనలు వీలు చూసుకుని హాస్పిటల్కి వెళ్ళారు. ఒకరోజు టెస్ట్లన్నీ చేయించుకొని రిపోర్ట్స్ రావడానికి రెండు రోజులు అవుతుంది అని చెప్పడంతో అప్పుడే వస్తాం అని తిరిగి వచ్చి నైట్ బయటకి వెళ్ళిన కారణంతో డిన్నర్ చేసుకొని ఎప్పుడూ పెళ్ళయ్యాక బయటకి వెళ్ళింది లేదు అని కాసేపు సరదాగా బైక్ మీద తిరిగి వచ్చారు. అన్వికి వాంతుల మీద వాంతులు అవ్వడం మొదలయ్యాయి. మొదటి ప్రెగ్నెన్సీ టైంలో ఇంతలా అవ్వలేదు, కానీ సెకండ్ టైంకి మాత్రం విపరీతంగా వాంతులు అవ్వడంతో ఒంట్లో మామూలుగా ఉండే నీరసం తనకిప్పుడు ఎక్కువ అయ్యింది. ఆఫీస్లో కొన్ని కారణాల వల్ల ఆరుని బెంగళూరుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఒక్క రోజులోనే ఇంట్లో చెప్పి తన లగేజ్ మాత్రమే ప్యాక్ చేసుకుని ఆరు బెంగళూరు వెళ్ళిపోతే హాస్పిటల్లో వచ్చే రిపోర్ట్స్ కోసం అర్చు వెళ్ళింది. కానీ అక్కడ డాక్టర్ ఆరుకి పరిచయం ఉన్న వ్యక్తి అవ్వడం వల్ల ముందే రిపోర్ట్స్లో ఉన్న మ్యాటర్ పాస్ చేయడం, అర్చన రాగానే వాటిని ఆమెకిచ్చి కొన్ని ప్రాబ్లమ్స్ ఏమీ లేదు అని సర్టిఫై చేయడం, అదే పేపర్ ద్వారా ఇవ్వడం అయింది. హాస్పిటల్ రిపోర్ట్స్ అత్తగారికి చూపించగానే ఏం ప్రాబ్లం లేకుండా మరెందుకు నెల తప్పలేదు అన్న డౌట్ తనలో రైస్ అయింది. అంతలోకి అన్ని మెడికల్ ప్రాబ్లమ్స్నే ఉండవు కదా, కొన్ని దేవుడి కృప మీద ఆధారపడతాయి అని తన వయసులోని అనుభవం వల్ల తెలుసుకొని ఆ దిశగా తన వంతు ప్రయత్నం చేయడం మొదలు పెడుతుంది సునంద. రోజులు పరిగెడుతూ ఉంటే ఆరు బెంగళూరుకి వెళ్ళి నెల రోజులు గడుస్తుంది. ఆ నెల రోజుల్లో చెల్లి దగ్గరికి వెళ్ళి చూసి రావడం, అక్కడే ఒక రెండు రోజులు ఉండడం కూడా జరిగితే ఆఫీస్ వాళ్ళు హుటాహుటిన పంపించారు కనుక స్టేయింగ్ అలవెన్స్ అరేంజ్ చేశారు. తాను వచ్చిన ఇరవై రోజుల తర్వాత కానీ వర్క్ ప్రెషర్ నుంచి బయటపడలేదు అతను. అక్కడి బ్రాంచ్లో వచ్చిన ప్రాబ్లమ్ని క్లియర్ చేయడానికి వచ్చాడు అతను. అది క్లియర్ అయ్యాక కూడా వెంటనే హైదరాబాద్ వెళ్ళాలి అనుకున్న అతనికి ఆఫీస్ నుండి అక్కడే నువ్వు త్రీ మంత్స్ వర్క్ చేయాలి అన్న మెయిల్ వస్తుంది. అది చూసి కంగు తిన్నాడు ఆరు. ఇంట్లో పిల్లల కోసం అమ్మ చేసిన రచ్చ, ఇప్పుడే మాకు వచ్చిన ఆలోచన, ఈ ట్రాన్స్ఫర్తో ఉష్ అనుకున్న ఆరుకి నోట్లో బెల్లం పాకం పోసినట్టు అర్చన స్కూల్కి వన్ వీక్ లీవ్ పెట్టడం, ఆ వీక్ ఆరు వద్దకే వస్తున్నట్టు ఫోన్లో చెప్పడం జరిగింది. వావ్ అనుకుంటూ రియల్లీ అన్నాడు అతను, చెప్పేది నమ్మలేనట్టు. ఎస్ అంటూ అత్తయ్యనే దగ్గరుండి పంపిస్తుంది ఆరు అనగా నమ్మలేక అమ్మా అని అడిగాడు అతను. అవునారు అంటూ అతను అక్కడ లేని నెల రోజుల్లో జరిగింది తలుచుకుంటూ ఫోన్లో చెప్పడం ఎందుకు, వచ్చాక వివరిస్తా అంటుంది అర్చన. పెళ్ళి ఎలా చేసుకున్నా పెళ్ళాంగా ఎవరొచ్చినా అత్తలకి మాత్రం కొడుక్కి పుట్ట పుట్టమని పిల్లలు బ్యాక్ టు బ్యాక్ పుడుతూ ఉండాలి కదా. అలానే ఇప్పుడు సునందకు కూడా అనిపించింది. హాస్పిటల్లో ప్రాబ్లం లేదన్నారు అని ఆ స్వామీజీ ఈ స్వామీజీ అంటూ అర్చన్ని తిప్పి దేవుడికి పూజలు ఉపవాసాలు కూడా చేయించింది ఆమె. కోడలు కొడుకుతో కలవకుండా ఒంటరిగా ఎన్ని పూజలు చేస్తే మాత్రం తల్లవుతుందా అన్న నిజాన్ని లేట్గా గ్రహించిన సునంద వెంటనే కోడల్ని స్కూల్లో లీవ్ అప్లై చేసుకుని వారం ఆరుతో ఉండమని పంపిస్తుంది. అత్త చెప్పినట్టు హైదరాబాద్ టు బెంగళూరు ట్రైన్లో ప్రయాణమైన అర్చన తాను రీచ్ అయ్యే టైంకి ఆరుకి చెప్పి జర్నీ ఎంజాయ్ చేయడం మొదలు పెడుతుంది. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఏదో రెండు గంటలు మూడు గంటల మాత్రమే ప్రయాణం చేసిన తనకి ఫర్ the first time ఇంత దూరం ప్రయాణిస్తూ కొత్త చోటుకి వెళ్తూ ఉంటే మనసంతా ఆనందంతో ఏదో కొత్త అనుభూతిని చూడాలి అన్న కుతూహలంతో నిండిపోయింది. ముందుకు వెళ్తున్న ట్రైన్తో పోటీ పడుతూ వెనక్కి వెళ్తున్న పట్టాలు చూస్తున్న తనకి పక్కన నిలిచిన చెట్లు తనకి బాయ్ చెప్తున్నట్టు ఫీల్ అవుతుంది. జర్నీ డే అంతా సాగితే ఒక్క నిమిషం కూడా పడుకోలేదు తాను. అంతలా ప్రయాణాన్ని ఆస్వాదించింది ఆమె. తీరం చేరుకున్న తర్వాత ప్రాణసఖి కోసం చూస్తున్న ఆరు కళ్ళు తన వైపు దూసుకు వస్తున్న ట్రైన్ని చూస్తూ ఉంటే, అర్చన మాత్రం కొత్త ప్లేస్ అవ్వడంతో కంగారుగా ఫీల్ అవుతూ చేతిలో లగేజ్ ఇంకా అత్త ఆడపడుచు కోసం పంపిన వంటలు పట్టుకొని సీట్లో కూర్చొని కిటికీ నుండి బయటికి చూస్తుంది. ట్రైన్ ఆగగానే దిగిపోతూ ఉన్న ప్యాసింజర్ని చూస్తూ అర్చన చెప్పిన బోగీ వద్ద చూస్తున్నాడు ఆరు. కథ వినేసి వెళ్లకుండా తప్పకుండా ఫాలో అయ్యి కామెంట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్.